తర్వాత పద్మనాభం అన్న గారు, కృష్ణ గారు. అంటే ఈ పాట పాడే సుబ్రహ్మణ్యం అర్జెంట్ అని వెళ్ళిపోయాడు కాబట్టి ఈ పాట మీరు జాయిన్ అవ్వాలా. మావి చిగురు తినగానే తరిరి నా నా తరరి నా నా. చెప్పాను, వెళ్ళిపోయాడు. రావాలి రావాలా తొందరగా. ఈ పాట ఈ రౌండ్ ఇంకొక రెండు పాటలతో ఎండ్ అవుతుంది. రెండో రౌండ్ లేక మనం ఎంటర్ అవుతాము. భోజనాల కాడ ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే మనస్ఫూర్తిగా మమ్మల్ని మన్నించండి. ఇంకా కొంతమందికి తక్కువ వచ్చింది, తెప్పిస్తున్నాము. Thank you. Hello.
Sound sound please.
మావి చిగురు తినగానే కోయిల పలికేనా,
మావి చిగురు తినగానే కోయిల పలికేనా,
కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా,
కోవిల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా,
ఏమో ఏమనునో గాని ఆమని ఈవని.
మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల పలికేనా.
ఆ కోయిల పలికేనా.
తెమ్మెరతో తారాటల తుమ్మెదతో సయ్యాటల, తెమ్మెరతో తారాటల తుమ్మెదతో సయ్యాటల, తారాటల సయ్యాటల సయ్యాటల తారాటల.
తెమ్మెరతో తారాటల తుమ్మెదతో సయ్యాటల, వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు, వన్నెలే కాదు వగలే కాదు ఎన్ని నేర్చినది మొన్నటి పువ్వు.
బింకాలు బిడియాలు పొంకాలు పోడుమలు,
బిడియాలు ఏమో ఏమనిదో గాని ఈ విరి గడసరి.
మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల పలికేనా.
ఆ కోయిల పలికేనా.
ఒకరి ఒళ్ళు ఉయ్యాల వేరొకరి గుండె జంపాల, ఉయ్యాల జంపాల జంపాల ఉయ్యాల.
ఒకరి ఒళ్ళు ఉయ్యాల వేరొకరి గుండె చంపాలా,
ఒకరి పెదవి పగడాలో వేరొకరి కనులు దివిటీలో, ఒకరి పెదవి పగడాలో వేరొకరి కనులు దివిటీలో.
పలకరింతలో పులకరింతలో
పలకరింతలో పులకరింతలో
ఏమో ఏమగునో కానీ ఈ కథ మన కథ.
మావి చిగురు తినగానే కోయిల పలికేనా,
కోవెల గొంతు వినగానే మావి చిగురు తొడిగేనా,
ఏమో ఏమనునో గాని ఆమని ఏవని,
మావి చిగురు తినగానే కోవెల పలికేనా, కోవెల పలికేనా.
ఆహా కోయిల పలికేనా.
Thank you.
Okay, thank you.
Thank you madam. మొదటి రౌండ్ ఇంకొక మూడు పాటలు మిగిలి ఉన్నాయి, వాళ్ళు రావాల్సి ఉంది. దానికి తర్వాత వచ్చినప్పుడు పాడిద్దాము. సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. హనుమంత్ గారు, ఈ రౌండ్ బ్రేక్ అవుతుంది, తర్వాత రెండో రౌండ్కి మళ్ళీ సెకండ్ లింక్ వస్తుంది లైవ్ కూడా. ఎందుకంటే కంటిన్యూషన్గా ఉంటే ఇబ్బంది అవుతుందని మూడు రౌండ్లుగా పెట్టమని చెప్పి.